శ్రీ దేవి భాగవతము 15వ అధ్యాయము. శ్రీ శుకుని వైరాగ్య ప్రభావం. శ్రీ శుకుడిట్లు పలికెను, తండ్రి, ఎల్లభంగుల దుఃఖమూలమైన గృహస్థాశ్రమము నేను స్వీకరింపజాలను. వలత్రాళ్లవలే నది దేహుల కురువంటింది. ధనాశాపీడితుడు ఆత్మకు సుఖమును నోచుకొనరు. లేనివాడు పేరాసగలవాడు తన కుటుంబం వారి చేతనే బాధింపబడును. ఏ కోర్కెలు లేని, ఏ కోర్కె కూడా లేనటువంటి బిచ్చగాడు పొందు సహజ సుఖము నిద్రుండదు సైతం అందజాలడు. వాడు సుఖమైనటువంటి నిద్రను సైతము కూడా పొందజాలడు. త్రైలోక్య భోగములు పొందినప్పటికీ ప్రాణులు సుఖింపజాలరు. దేవేంద్రుడంతటి వాడే తపించు తాపసులను గాంచి దుఃఖితుడై ఈసున వారికి బహుభంగుల భంగములు కలిగించుచుండును. బ్రహ్మయు నిత్యానందరహితుడే. శ్రీహరియును తన మనోహరిణియగు శ్రీలక్ష్మిని చేపట్టినప్పటికీ రక్కసుల ఎక్కడ గించుచు మాటి మాటికి ఖేదపడుచుండును. ఆ శ్రీమంతుడు విష్ణువు ఎన్నియో ఇక్కట్లకు గురి అయి కఠిన తపం ఆచరించను. శ్రీపతియే ఇట్లుండా ఇక సామాన్యుల గతి ఎట్లుండును? రుద్రుడు సతతము తపము చేయుచు రాక్షసులను చెండాడుచుండును. అతడును పాపం ఎన్నయో వెతలకు గురియగుచుండును. కలవానికి భయమున కంటి నిండుగా కూర్కురాదు. ఇక లేనివాడు లేనివాడే కదా, వాడు సుఖమునకు మొదలే నోచుకొనలేడు. నీ కౌసర సత్తుడగు నగు నన్నే నీవిగా నీ కౌరసపుత్రుడనగునటువంటి నన్నే నీవి ఘోర నరక తుల్య సంసారమందే మునగమని ఏల నియోగింతువు? నీ యొక్క కుమారుణ్ణే నేను, మానసపుత్రుణ్ణే, అటువంటి నన్నే ఇట్లా ఎట్లా అంటావు? ఎల్ల ప్రాణులకు మాటి మాటికి జన్మ దుఃఖము, జరా దుఃఖము, మరణ దుఃఖము, మలమూత్రమయమగు గృహ గర్భవాసమున దుఃఖము కలుగుచుండును కదా. దుఃఖాలు ఎన్ని రకాలో చెప్తున్నాడు అన్నమాట ఇక్కడ. ఎల్ల ప్రాణులకు మాటి మాటికి జన్మ దుఃఖము, జరా దుఃఖము, మరణ దుఃఖము, మలమూత్రమయమగు గర్భవాసమున దుఃఖము కలుగుచుండును. మహాలోభిత్వమును దురాసము దుఃఖము చేటు.
మహాలోభిత్వము దురాశయు దుఃఖానికి చేటు. యాచన మరణ దుఃఖము కంటేనూ చేటును. ఈ యాచన చేయటం అనేది మరణ దుఃఖం కంటే కూడా చేటు, బాధాకరమైనది. విప్రులు ప్రతి గ్రహము వలనే తమ జీవితములు వెళ్ళబుత్తురు. వారు బుద్ధిమంతుల బుద్ధిబలము గల జీవులు గారు. ఈ విప్రులేంటి, ప్రతి గ్రహము వలనే తమ జీవితాలను వాళ్ళు వెళ్ళదీస్తూ ఉంటారు. వారు బుద్ధిబలము గల జీవులు కారు. పరాశ పరమ దుఃఖము, అది దినమొక గండము వంటిది. ఎల్ల వేద శాస్త్రములను చక్కగా తుదిముట్ట చదివిన పండిత ప్రకాండులే ధనమదాంధుల పంచజేరి వారిని పెక్కు రీతులపైకెత్తుచూ పొట్టబోసుకుంటున్నారు, వాళ్ళని పొగుడుతూ. ఈ జానెడు చిరుత పొట్టకింత చింత ఎందులకు? దీనిని ఫలాదులతో ఆకు అలములతో నేడును ఏదో ఉపాయముతో నింపి తినవచ్చును తండ్రి. భార్య వలన కొడుకులను, వారి వలన మనుమండ్రను పుట్టుదురు. కుటుంబపు భారము పెద్దదగును, వారి పోషణ భారము దుఃఖభారమగును. ఇక ఆత్మసౌఖ్యం ఎక్కడిది ఓ తండ్రి? కావుననే భేదాలు, మాయామోహాలు, పుణ్యపాపాలు లేని పరిపూర్ణము సత్యవస్తునిష్టము అగు బ్రహ్మకాండమును యోగశాస్త్రమును గురించిన ఈ బ్రహ్మకాండం అనేటటువంటి యోగశాస్త్రమును గురించి నాకు తెలుపుము. విభేదాలు పుట్టించునట్టి కర్మ బాహుల్యమందు నా మది ఎన్నడును చొరకున్నది. కర్మలు ప్రారబ్ధము సంచితము, వర్తమానమున నీ మువ్విధముల గదా అది సమూలముగా క్షయించు. తెరింగెరింగింపు జవరాలు జలగమాదిరి నరజాతి వీర్యవంతయును పీల్చి పిప్పి చేయును. ఈ జవరాలేమో జలగ మాదిరి నరజాతి వీర్యమంతయును పీల్చి పిప్పి చేసేస్తుంది. ఆ వలపులాడి వన్య చిన్నెలకు మత్త చిత్తుడైన నరుడి విషయమున ఎరుగలేనేలు. స్త్రీలు భోగములతో ధనవీర్యములను కుటిల వచనములతో మనస్సును మరింతురు. అట్టి స్త్రీనెవడు కోరును? మూర్ఖుడే భార్యను చేపట్టును, సౌఖ్యము పోగొట్టుకొనును. ఫలితముగా మిగిలినది దుఃఖమే కాని సుఖము కాదు. ఇట్లు మూర్ఖుడు విధిలీలలకు మోసపోవును. సూతుడిట్లని అని శుకుడు విరాగే పలుకులు విని వ్యాసుడు చింతాగ్రస్తుడే ఇప్పుడేమి చేతునని తలపోయసాగాను. వ్యాసుని కన్గొనలకులు దుఃఖము చే చెమర్చను. ఆయన యొక్క కన్నుల నుండి కళ్ళు చెమర్చాయన్నమాట. నిమ్మేను గడగడలాడాను, మనస్సు గ్లానమయ్యను. ఇట్లతి దీనముగా శోకాతురుడై వెతల బొగులు వ్యాసునకు వింతగదుర విప్పాడిన నేత్రములతో శుకుడిట్లు బలగదొడగను. ఆహా, ఈ మాయ ఎంత బలవత్తరమైనది! ఇది వేదాంతకారుడు, వేద సమ్మతుడు, వేదవిధుడైన పండితోత్తముని కూడా మోహింపజేయుచున్నదే. ఆ మాయ సత్యవతీసుతుడు విద్వాసుడవైన వ్యాసునకు కూడా మోహము కలిగించుచున్నది కనుక మాయ దుశ్చజ. ఆ మాయ రూపెట్టిదో ఎతవారికి నీ తెలియరాదు. వేద విభాగకర్త, విపుల పురాణ వక్త, భారత గ్రంథ నిర్మాత వ్యాసుని సైతము మోహభ్రాంతి ఆవరించను. కావుననే అద్భుత శక్తి ఈ ముజ్జగములను పెను భ్రమలో ముంచెత్తునో. ఏ ఉత్కృష్ట శక్తి, ఏ ఉత్కృష్ట అంటే ఉత్కృష్ట శక్తి అన్నమాట. అంటే తెలియకుండా వచ్చేటటువంటిది మనకి ఆపద. ఏ పెను భ్రమలో ముంచెత్తునో, ఏ ఉత్కృష్ట శక్తి బ్రహ్మ విష్ణు హరులను సైతము మోహపెట్టునో, నేను ఆ పరాశక్తిని ఇప్పుడు శరణు వేడుచున్నాను. అది ఆవిడ ఆఖరికి ఎవరిని బ్రహ్మ విష్ణువులను సైతము మోహపెట్టిందో ఆవిడనే నేను శరణు వేడుచున్నాను. ఆ శక్తిచే అంతటి వారే మోహితులుగా నితులు ఎంతటి వారు వాళ్లే మోహితులయ్యారే, ఇంకా మామూలు వాళ్ళు ఎటువంటి వాళ్ళు? ఆ మహాద్భుత మాయాశక్తి బ్రహ్మ విష్ణు మహేశ్వరుల్ని మోహింపజేసినది. ఆ మహాశక్తి వారే తలలు వంచారు. ఆ మహాశక్తికి వాళ్లే తలలు వంచారు. ఇక ఆ శక్తి భ్రమలో పడిన వాడే లేడు. ఆహా, ఆ సర్వశక్తి వీర్యపటిమ ఎంత నవలేను, ఆ శక్తి తేజోబలం ఎంతని చెప్పగలము? ఆ శక్తులు మహాద్భుత శక్తులు ఇంతయేలా? సర్వజ్ఞుడగు శంకరుడే శక్తియుక్తుడగు కానిచో నేనేమియు చేయజాలను కదా. వ్యాసుడు విష్ణువంశ సంజాతుడని పౌరాణికులు నుడుదురు. వ్యాసుడు విష్ణువు అంశ సంజాతుడు అని పౌరాణికులు నుడుదురే. మరి ఇంతటి వాడే భగ్న నౌకలోని వ్యాపారి వలె మోహసాగరమందు మునిగిపోయనే. ఈ సమయమందే వ్యాసుడే ప్రాకృత మనుజుని పగిది వివసుడై కన్నీరులకబోయుచున్నాడు. పండితులు సైతము మాయాబలము నుండి విముక్తులు కాదాలరు. నేనెవరను, ఇతడెవరు? ఈ వీడ నిభ్రమం ఎక్కడిది? ఈ తండ్రి కొడుకుల వాసనల సంబంధం మీ పాంచ భౌతిక దేహమునకు మాత్రమే ఉండును. ఈ మాయాశక్తి ఎంతయో బలవత్తరమైనది. ఇది మాయకులను సైతము తన మాయలో ముంచివేయును. వ్యాసుడంతటి వాడే నేడు మాయామోహనకు వశుడై పలవరించుచున్నాడు. అప్పుడు సూతుడు ఇట్లని, అంతటా శుకుడు సకల దేవతలకి మాతృదేవతయు బ్రహ్మాదులకేశ్వరియు సకల కారణమైనగు దేవిని నెమ్మదిలో భావించి నమస్కరించెను. పిదప నరణి సంజాతుడగు శుకుడు మోహసాగరమున మునిగిన తన తండ్రి వ్యాసునకు సహేతుకములుగా బ్రహ్మవాక్కులు ఇట్లు పలికెను. ఓ మహామనిషి, ఎల్లరకు నీవే తెలియజెప్పువాడివే. నీవే ఇప్పుడొక సామాన్యుని పగిది విషాదమునందు నేల. ఇప్పుడు మాత్రమే నేను నీ కుమారుడను. వెనుకటి జన్మలో నీవెవరువో నేనెవరినో ఎరుగము. సర్వాత్మ దృష్టితో చూడగా తండ్రి కొడుకుల సంబంధము బ్రహ్మ మాత్రమే ఎగును. ఆత్మధైర్యము పొందుము, సావధానుడవుగమ్ము, డెందమందు దౌర్బల్యమందకుండుము. ఇదంతయును మోహజాలమని గుర్తెరుంగుము. వైక్లంబ్యము అందకుము అంటే ఏమాత్రం కలత చెందకు అన్నాడు. తినుట వలన నాకలి చల్లారును, త్రాగుట వలన దప్పిక తీరును. కానీ పుత్ర దర్శనము ఆకలి దప్పికలు తీర్చవు. నెత్తావి వలన ఘ్రాణతర్పము కలుగును, మంచి వినికిడిచే చెవికింపగును. స్త్రీ వలన కామసుఖము లభించును. నేను నీ కుమరుడనే అయినా నా వలన నీకేమి సుఖము గలదు? పూర్వ మాజీగర్తుడు తన కుమరుని హరిశ్చంద్రునకు యాగపశువుగా వెలకమ్మెను. ద్రవ్యమెల్ల సుఖమునకు సాధనము. ఈ ధనము వలన సుఖములు కలుగును. నీకు స్వార్థ బుద్ధి గలదేని డబ్బు సంపాదించుము. నేను నీ కుమరుడనే అయినా నా వలన నీకేమి సుఖము గలదు? నీవు దైవజ్ఞుడవు కావున నన్ను స్థితప్రజ్ఞుని చేయము. నన్ను గర్భవాస నరకము నుండి విముక్తిని చేయము. ఇది కర్మభూమి. ఇట మనుజ జన్మ కడుంగడు దుర్లభము. అందు ఉత్తమ కులమున బ్రహ్మతత్వమెరింగిన బ్రాహ్మణుడై జన్మించుట ఎంతెంతో దుర్లభము. నేను వేరు బ్రహ్మం వేరు అని భేదభావమున బద్ధుడనైతిని. నన్ను భేదబుద్ధి వీడుట లేదు. ఇట్టి సంసార వాసన ముసలితనమునందును వదలక అంటిపెట్టుకొనియే ఉండును. సూతుడు ఇట్లని ఈ విధముగా సర్వకర్మ సన్యాసమునే చిత్తమందిచ్చగించు శాంతుడగు శుకుని వ్యాసుడిట్లు బోధించెను. మహాభాగా, నీవు నా వ్రాసిన శ్రీ మహాభాగవతం చదువు. ఆ పురాణము బ్రహ్మ సంహితము, అనతి విస్తృతం. అది 12 స్కందములతో పంచలక్షణములతో సకల పురాణముల కలంకారప్రాయమై అలరార్చున్నది. అది నా మదికెంతయో ప్రియమైనది. ఆ భాగవతం ఒక్కసారి విన్న మాత్రమున సదసద్వివేకము, ప్రత్యక్ష జ్ఞానము, విజ్ఞానము కలుగును. కావున నీవు దానిని శ్రద్ధగా చదువుము.
పూర్వము బాలచంద్రముపై వటపత్రము మీద పరుండి ఉన్న బాలరూపుడగు శ్రీ విష్ణువు తనలో నేనే సచ్చిదానంద రూపము చేత నీ బాలరూపమంది తిని, నేనే నిత్య వస్తువులను ఈ రీతిగా జన్మించి తిని, ఈ సర్వ విశ్వము నేనెట్లు తెలుసుకొనగలను అని తలంచను. అంతలోనే దయామయగు భగవతి సకలార్థ సాధకమైన వాక్యమును శ్లోకార్థమున ఇట్లు పలికెను. ఈ కనంబడు జగమంతయు నేనే పూర్ణవాఘనానందమున నిండి ఉన్నాను, పూర్ణ ఘనానందమున నిండి ఉన్నాను. నాకన్నా మిన్నయగు సనాతన వస్తువు మరేదీనూ లేదు. విష్ణువు నెమ్మదిలో ఈ ధ్వని ఎవరిదో, ఈ పలికినది నరుడా, నారియా, పేడియా, నేనెట్లు గుర్తించగలనని విచారించను. ఆ శ్లోకార్థ రూపముగు భాగవతమునే అతడు తన ఎడదలో మననము చేయదొడగను. ఆ బాలుడ వటపత్రమందే పరుండి మాటిమాటికి నా దేవి పలికిన వాక్యార్థ విషయమును తన హృదిలో నాలోచించుచుండెను. అంతటా నా భగవతీదేవి విష్ణువులకు ప్రత్యక్షమయ్యను. ఆ దేవి శంఖము, చక్రము, గదా, పద్మము, వరాయుధములు దాల్చి తేజరిల్లు సత్యస్వరూపిణి, చతుర్భుజ, దివ్యాంబరధారిణి, దివ్యభూషణ భూషిత, తన దివ్య విభూతులను పోలిన నెచ్చెల్లులతో కూడి అచ్చరువుగా ఉండెను. ఆ దేవి తన ప్రసన్న వదనమున చిరునగవుల సిరులు చిందులాడగా శ్రీ మహాలక్ష్మి రూపముతో తేజోనిధి విష్ణుని సన్నిధిని ప్రత్యక్షమైనది. సూతుడిట్లని ఆ మున్నీటి అందు నిరాధారమై కనుములీను కమలను మనోరమును శ్రీ విష్ణువు తన హృదయ కమలము నిండుగా దర్శించి విప్పారిన నయన కమలములతో నొప్పారను. అప్పుడు రతి, భూతి, బుద్ధి, మతి, కీర్తి, శృతి, ధృతి, శ్రద్ధ, మేధ, స్వధ, స్వాహ, క్షుధ, నిద్ర, దయ, గతి, పుష్టి, తుష్టి, జృంభ, తంద్ర, క్షమ, లజ్జ మున్నగ దివ్యశక్తుల మహారాజ్ఞికి నల్గడలంజేరి ప్రేమ నివాళులు అర్పించుచుండిరి. వారిలో ప్రతి ఒక్కరును దివ్య వరాయుధములు, నానా దివ్య భూషణమును, మందార మాలికలు, జాతి ముత్యాల హారాలు దాల్చి దివ్య శోభలు వెల్లార్చుచుండిరి. మహాసాగర మధ్యమం దా దివ్యాంగనలను కలయ వీక్షించిన జనార్దనుని డెందమాశ్చర్య పులకితమయ్యను. ఆ విశ్వభూతాత్మ కూడా ఆ మహామాయ కచ్చెరువంది ఆ విశ్వభూతాత్మకుడు ఆ మహామాయ కచ్చెరువంది ఇట్లు తలంపసాగాను.
ఈ ఎందచందాలు విరజిమ్ము కాంతులెక్కడి వారలకో, ఈ మర్యాకు సజ్జపై నున్న నేనెక్కడి వాడనో, ఇది అంతుపంతులేని మహాజలరాశియే. ఇది మహా వటవృక్షమునకు కారణమేది? నేనెవరి మూలముననిటిల ముద్దులుగారు బాలుడనయుంటిని. ఈ దేవి నాకు జననియా, లేక దురంతమైన మాయయా? ఏ కారణమున పుణ్య విశేషమున నాకీమి దర్శన భాగ్యము చేకూరినదో నేనిప్పుడేమి పలుకవలేను, ఎటుకేగవలేను? బాలభావముననే అప్రమత్తుడనే మౌన భాషతో ఉండవలేనా? ఇది శ్రీదేవి భాగవత మహాపురాణమందలి ప్రథమ స్కందమందలి పంచదశ అధ్యాయము సంపూర్ణము. సర్వే జనా సుఖినో భవంతు.